వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సొంత నియోజకవర్గంలో షాక్ తగిలింది. వైసీపీకి పుంగనూరు మున్సిపల్ చైర్మన్ హలీం బాషా రాజీనామా చేశారు. తనతో పాటు 11 మంది కౌన్సిలర్లు రాజీనామా చేసినట్లు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామచంద్ర సమక్షంలో మీడియాకు తెలిపారు. పెద్దిరెడ్డి ఇలాకాలో పదవి మాత్రమేనని, అధికారం ఉండదని, త్వరలో టీడీపీలో చేరుతామని తెలిపారు.
నా వాయిస్ వినపడడం లేదు నా, ప్లీజ్.
అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ శాఖల్లో ఉన్న నాయకులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, పుంగనూరు పట్టణంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను. గత 3 సంవత్సరాలుగా మనకి పోస్టులు ఉన్నాయి కానీ పవర్స్ లేవు. అలాగనేసి ప్రజలకు పూర్తిగా న్యాయం చేయలేకపోయాము. ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న సీఎం కాబట్టి వారి ఆశీస్సులతో ఇక్కడ చల్లా బాబన్న గారి సహాయ సహకారాలతో, వారి సహాయాలతో పుంగనూరు పట్టణంలో, పుంగనూరు పట్టణ ప్రజలకి అలాగే పుంగనూరు పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు ఒక 11-12 మంది కౌన్సిలర్లు రాజీనామా చేసి త్వరలో టీడీపీ కండువా కప్పుకొని పుంగనూరు పట్టణ అభివృద్ధికి అలాగే పుంగనూరు పట్టణంలోని ప్రజలకి ప్రతి ఒక్కరికి చల్లా బాబన్న గారి సహాయ సహకారాలతో న్యాయం చేస్తామని తెలియజేస్తాను.